ఈరోజు నీ జీవితంలో వేదనకి కారణం ఏంటో తెలుసా? నీ జీవితంలో కన్నీటికి కారణం ఏంటో తెలుసా? ఈరోజు నీ జీవితంలో మరి అపజయానికి కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరించకపోవడమే. దేవుడిచ్చినటువంటి ఆలోచన ప్రకారము నీవు నడిపించబడకపోవడమే. ఈరోజు ఎంతోమంది సొంత నిర్ణయాల ద్వారా వారి జీవితాన్ని కొనసాగిస్తూ వేదనని వారి జీవితంలో మిగుల్చుకుంటున్నారు. ఎన్నోసార్లు దేవుడు మరి వాక్యం ద్వారా మాట్లాడిన, సేవకుల ద్వారా మాట్లాడిన వారి సలహాలని పక్కన పెట్టి సొంత నిర్ణయాలని తీసుకుంటూ వారి జీవితంలో వేదనకి